That is done well. ఎందుకంటే it's peak కదా మనకి ఏం చేస్తారు
మేడం మేడం ఏంటంటే జర్నీ సిస్టంలో ఫిఫ్టీన్ ముందు దాదాపు ఒక థర్టీ డేస్ ట్వంటీ ట్వంటీ
మాట్లాడేసి ఇమీడియట్ గా నాకు సగం ఆ డౌట్తోనే నేను వచ్చాను ఈ రోజు. నాకు అన్ని క్లీన్ చేసుకోవచ్చు కదా ఇంకా ఈవీఎంస్ వచ్చేటివి అయితే possible shifting it, let them shift. Start sending the E V Ms to the and service. March నుంచి కూడా మనకి సో కోడ్ అనేది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది అమల్లోకి రావడం జరిగింది. సో బిగ్ డే ఏదైతే మనకి May thirteenth the poll day. So anyways notification will be issued on April eighteenth. So ఆ తర్వాత రే నోటిఫికేషన్ తర్వాత మనం క్యాండిడేట్స్ నుంచి ఏవైతే మనకి ఫామ్ ఫామ్ ట్వంటీ సిక్స్లో వాళ్ళు ఫైల్ చేసుకుంటారో, సో నామినేషన్స్ ఫైల్ చేసుకోవడం, తీసుకోవడం, ఇంకా అంతా కూడా జనరల్ ప్రక్రియలో భాగంగా జరుగుతుంది. ముఖ్యంగా కూడా ఈ వన్ మంత్ ఏదైతే అనౌన్స్మెంట్ నుంచి నోటిఫికేషన్ వరకు దాదాపు మనం fourth phase of election schedule announce అయిన తర్వాత ఆంధ్ర అంతా కూడా ఫోర్త్ ఫేజ్కి రావడంతో, సో ఈ వన్ మంత్ దాదాపు ఉండే పీరియడ్ అంతా కూడా మనము ఎంసీసీ ముఖ్యంగా కూడా ఫోకస్ చేస్తూ, సో ఇంప్లిమెంటేషన్లో ఎక్కడ వైలేషన్స్ లేని విధంగా, సో ముఖ్యంగా కూడా పబ్లిక్ ప్లేసెస్ కానివ్వండి, government buildings most important. So ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్లో అన్నీ కూడా మనం స్టెరైల్ చేసుకుంటూ వచ్చాం. సో ఎక్కడ కూడా వైలేషన్స్ లేకుండా పోస్టర్స్ కానివ్వండి, వాల్ రైటింగ్స్ కానివ్వండి, బ్యానర్స్ కానివ్వండి, హోర్డింగ్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా వీలైనంత వరకు first twenty four forty eight అవర్స్లోనే maximum అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్న దగ్గరలో కూడా సో బిగ్ వాల్ రైటింగ్స్ కానీ, బిగ్ బిగ్ హోర్డింగ్స్ కానీ ఏమున్నా కూడా తీసేసాం. ఓన్లీ పోస్టర్స్, స్మాల్ పోస్టర్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, flags, that too small ones are only allowed for the private property, that too after with their consent and proper justification been given. So ఈ విధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మనం అన్ని చర్యలు కూడా జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇప్పటికీ ఈవీఎంస్ అంతా కూడా మనం ఎఫ్ఎల్సి కంప్లీట్ చేసుకొని రెడీగా పెట్టుకొని ఉన్నాము. సో ఫస్ట్ ర్యాండమైజేషన్ మనము సో ప్లాన్ చేసుకోవడం జరిగింది జిల్లాలో. సో దాదాపు ఏప్రిల్ ట్వెల్త్కి ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి కూడా సో ఆ ఈవీఎంస్ అన్నింటినీ కూడా అన్పోల్డ్ ఈవీఎంస్ని కాన్స్టిట్యున్సీస్కి పంపడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ కళ్యాణ్ దుర్గంలో కూడా నేను, ఎస్పీ గారు, సో అదేవిధంగా ఆర్ఓ కళ్యాణ్ దుర్గం వాళ్ళ సిబ్బంది అందరి సమక్షంలో కూడా ఈ రోజు ఇన్స్పెక్ట్ చేయడం, జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో ఎస్వి ఎస్విజిఎం డిగ్రీ కాలేజ్ని మనము టెంపరీగా స్ట్రాంగ్ రూమ్ సెటప్ చేసుకొని సో ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పెట్టుకునే విధంగా అన్ని కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి లేదా అనేది జాయింట్గా ఇన్స్పెక్ట్ చేసి సో that security కానీ టెంపరీ స్ట్రాంగ్ రూమ్ పెట్టిన తర్వాత ఇక్కడ పెట్టాల్సిన సెక్యూరిటీ కానీ సీసీటీవీస్ కానివ్వండి బిల్డింగ్ అంతా కూడా స్టెరైల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో అందులో భాగంగా ఈరోజు విజిట్ చేసి వాళ్ళకు కూడా పలు సూచనలు ఇవ్వడం జరిగింది So this is overall planning and next anyways next phase of ఎలక్షన్కి వచ్చేటప్పటికి మనం పోలింగ్ పర్సనల్ ర్యాండమైజేషన్ కానివ్వండి so next most important SVEEP activities కంటిన్యూస్గా జరుగుతాయి ముఖ్యంగా voter turnout so voter turnout మనకి జిల్లాలో is the biggest challenge now so మనకి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా తక్కువ టర్నౌట్ ఉన్న first ten twenty polling stations list తీసుకొని ఆ ఏరియాస్ క్షుణ్ణంగా స్టడీ చేసి what are the reasons why the polling percentage is so low there so whether we can have an alternative plan అనేది కూడా ఇప్పుడు చెక్ చేసుకొని మనం ఒక ఆల్టర్నేటివ్ స్ట్రాటజీ అక్కడ కూడా ఫామ్ చేసుకోవడం జరిగింది సో స్వీప్ యాక్టివిటీస్ కూడా కంటిన్యూస్గా జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ అట్లా మనము కలెక్టరేట్లో కానివ్వండి అదేవిధంగా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ ఆర్ఓ హెడ్ క్వార్టర్లో కూడా command control room twenty four into seven పెట్టడం జరిగింది సో ఏ మాత్రం కంప్లైంట్స్ వచ్చినా any violation with regard to model code of conduct కానివ్వండి ఏమన్నా కంప్లైంట్స్ వచ్చినా కూడా సివిజిల్లో వాళ్ళు అప్లై చేసుకుంటే విదిన్ హండ్రెడ్ మినిట్స్ అది రిజాల్వ్ అయ్యే విధంగా లేదా one nine five zero toll free నెంబర్కి వాళ్ళు ఏదైనా కంప్లైంట్ మనకి ఇచ్చినా కూడా so within twenty four hours all complaints కానివ్వండి ఏది వచ్చినా కూడా అది అడ్వర్స్ న్యూస్ అవ్వచ్చు పొలిటికల్ పార్టీ నుంచి అవ్వచ్చు వన్ నైన్ ఫైవ్ జీరో అవ్వచ్చు సో ఇవన్నీ కూడా మనం within the stipulated time of twenty four hours అవన్నిటిని కూడా తీసుకొని ఎంక్వైరీ చేసుకొని సో ఎక్కడన్నా కూడా క్షేత్రస్థాయిలో కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి సో లైక్ వాలంటీర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పని రిపీటెడ్ సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం సో ఆల్రెడీ కొందరిని తొలగించడం కూడా జరిగింది స్ట్రిక్ట్ సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం సో ఎటువంటి గవర్నమెంట్ ఫంక్షనరీస్ కానివ్వండి వాలంటీర్స్ కానీ ఎవరు కూడా ఎనీ పొలిటికల్ రిలేటెడ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయకూడదు అని చెప్పని ఇప్పటికే సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇచ్చాం ఎక్కడన్నా కూడా ఉల్లంఘిస్తే కూడా వైలేట్ చేసినా కూడా we are immediately taking action and removing them from the service also so such stringent measures are also being taken in the district very seriously so ఓవరాల్గా కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించి కానివ్వండి సో డిప్లాయ్మెంట్ ప్లాన్కి సంబంధించి కానీ సో చెక్ పోస్ట్ ఎరెక్ట్ చేయడం జరిగింది సో that border మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఉన్నాయి లైక్ కళ్యాణదుర్గ్ కాన్స్టిట్యున్సీ రాయదుర్గ్ కాన్స్టిట్యున్సీ ఉరవకొండ రాప్తాడు ఇవన్నీ కూడా ఈ four constituencies inter state borders మనకి టచ్ అవుతాయి సో అక్కడ కూడా చెక్ పోస్ట్ ఎరెక్ట్ చేయడం జరిగింది ఇప్పటికే మనకి ఎఫ్ఎస్టీలు ఎంసీసీ టీమ్స్ సో విఎస్టీస్ అన్నీ కూడా ప్లేస్ అయిపోయాయి ఫ్రమ్ the announcement నుంచి మనకి నామినేషన్ వరకు ఈ టీమ్స్ అన్నీ కూడా with regard to any violations ఉన్నా కూడా క్షుణ్ణంగా అంతా కూడా వాళ్ళ ఏరియా ఆఫ్ జ్యూరిస్డిక్షన్లో తిరిగి ఎక్కడన్నా వైలేషన్స్ ఉన్నా సో ఏదన్నా కూడా ఇర్రెగ్యులర్గా ఏదన్నా లిక్కర్ కానివ్వండి క్యాష్ కానివ్వండి అదర్ ఐటమ్స్ కానీ ఏదన్నా కూడా మరి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు కానివ్వండి ఈ ఓటర్స్ని ప్రలోభ పెట్టే విధంగా దాన్ని ఉపయోగించుకుంటున్నారన్న కంప్లైంట్ రావడంతో ఇమీడియట్ ఇంటర్సెప్ట్ చేసుకోవడం సో అవన్నిటిని కూడా ఎంక్వైరీ చేసుకొని పంచనామా కండక్ట్ చేసుకొని ఎఫ్ఐఆర్స్ కూడా ఆల్రెడీ బుక్ అయి ఉన్నాయి సీజర్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి సో బార్డర్ చెక్ పోస్ట్లో కూడా సీజర్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి సో అంతా కూడా మన వెబ్ కెమెరాస్ కూడా ఫిట్ చేసి అవన్నిటిని కూడా మనం ఇక్కడ నుంచి కూడా మన district headquarter command control room నుంచి కూడా మానిటర్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకొని చాలా పకడ్బందీగా సో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా by and large two thousand twenty four general election అంతా కూడా free and fair manner in a very peaceful atmosphere without much violent issues ఏది లేకుండా జరిగే విధంగా సో ఎస్పీ గారు నేను కూడా ఫ్రీక్వెంట్ మీటింగ్స్ పెట్టుకొని ఇవన్నీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేసుకొని ఇష్యూస్ ఏవి కూడా వచ్చే విధంగా ఆ, ఏమన్నా సర్కమ్స్టాన్సెస్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని సో కంట్రోల్గా పెట్టుకొని law and order issue situation in the district we're going ahead for the coming two thousand twenty four general election.